అస్పృహ అంటే కోరికలు లేకుండుట. కోరికలు లేకుండా ఎలా ఉంటామండి? కోరికలు లేకుండా మనిషి ఉంటాడా అంటే భగవంతుడు కూడా అవసరములు నన్ను అడగవద్దని అనలేదు. అవసరము వేరు, కోరిక వేరు. ఈశ్వర, నాకు ఎవరైనా కాస్త ఇది మా ఊరే, మా ఊరైతే మా ఇల్లు అయితే హాయిగా నా భార్య నాకు వండి పెడుతుంది, నేను తింటాను, నాకే భగవంతుడు నాకు ఇచ్చాడు ఐశ్వర్యం, నాకే పేరుకు కోటేశ్వరుణ్ణి, కోట్లు లేకపోవచ్చు కానీ నేనేం నిర్ధనుండి కాను. నా బ్రతుకు నేను హాయిగా బ్రతకగలిగినటువంటి సంపత్తి నాకు ఈశ్వరుడు ఇచ్చాడు. కానీ పై ఊరు వచ్చాం, ఈశ్వర వేళకి నేను తినగలిగిన సాత్విక పదార్థం పలహారం పెట్టని నేను అడగచ్చు, అవసరం. అప్పుడు నాకు తెచ్చిపెట్టిన వాళ్లే అన్నపూర్ణమ్మ. కాబట్టి అది అవసరం, అడగచ్చు. ఈశ్వర, నా ప్రయాణం క్షేమంగా జరిగేట్టు చెయ్యి, అవసరం. రేపు నేను క్షేమంగా ఇంటికి వెళ్ళి మళ్ళీ ధార్మిక కార్యక్రమాలు బాగా చేసేటట్టు చెయ్యి, అవసరం. నా బిడ్డలు బాగుండాలి, నేను ఆరోగ్యంగా ఉండాలి, అవసరం. నాకు అమెరికా అధ్యక్ష పదవి ఇస్తే బాగుండు, ఆ కమలా హ్యారిస్ ట్రంప్ ఇద్దరు ఉపసంహారం చేసుకుని చాగంటి కోటేశ్వరరావుకి అమెరికా అధ్యక్ష పదవి ఇస్తామని పౌరసత్వం ఇచ్చి ప్రకటిస్తే బాగుండని అడక్కు. నీకు ఎందుకది? ఏం చేస్తావు ఆ పదవి ఇస్తే? నీకు అక్కర్లేనివి అడగకుండా ఉండగలిగితే కోరికలు కోరనట్టు. నీకు అవసరమైనవి అడిగితే అవసరం అడగవచ్చు, అది కోరిక కాదు. నియతం కురుకర్మత్వం కర్మజ్యాయో హకర్మణ శరీరయాత్రాపిచతేన ప్రసిద్ధేన కర్మణ. కొన్ని కొన్ని అవసరాలు అడగకపోతే శరీరమే నడవదు. ఊపిరి తీసుకోవాలని కోరుకోకపోతే శరీరం ఉంటుందా? ఫలహారం చేయకపోతే శరీరం ఉంటుందా? నిద్రపోకపోతే శరీరం ఉంటుందా? నీకేవి అవసరాలో అవి అడగవచ్చు. నువ్వు చేసి చెయ్యని వాడివి ఎప్పుడవుతావో తెలుసా? నువ్వు ఏది ఆలోచిస్తున్నా ధర్మం గురించి ఆలోచిస్తే, ఎప్పుడూ ఏవో మంచి పనుల గురించి నువ్వు ఆలోచిస్తూ, ఎప్పుడూ ఏదో మంచి చదువుతూ, ఎప్పుడూ ఏదో మంచి చెయ్యాలని తాపత్రయపడుతూ, నువ్వు ఆ మంచి పని ఏ స్వార్థం లేకుండా చేసుకుంటూ వెళ్ళిపోతే నువ్వు చేసినదంతా ధర్మం తప్ప నిన్ను అంటుకోదది. సరికదా ఇంతకు ముందున్న కట్లు విడిపోతాయి. మీకు తేలికగా అర్థం అవ్వాలంటే నేను ఒక్క మాట చెప్తాను. ఒక తాడు తీసుకొచ్చి నేను ఇలా తిప్పేశాను అనుకోండి, కట్టేశాను దీన్ని. ఇప్పుడు ఈ తాడు ఇలా తిప్పేశాను అనుకోండి, విప్పేశాను. ఏ స్వార్థం లేకుండా కేవలము ధర్మాన్ని ఆలోచిస్తున్నాడు అనుకోండి. దేవీ నవరాత్రులు వస్తున్నాయి, ఎంత బాగా చేద్దాం, మొదటి రోజు ఏం చేద్దాం, రెండో రోజు ఏం చేద్దాం, ఎంతమందిని కలుపుకుందాం, ఎంత బాగా పూజ చేద్దాం, అమ్మవారు సంతోషించేటట్టు చండీ హోమం ఎట్లా చేద్దాం, మాదీ ఫలం చుక్క వేయడం కాదు, మాదీ ఫలాలు ఎక్కడ దొరుకుతాయి, మాదీ ఫలం తీసుకొచ్చి హోమంలో అధ్యాయానికి ఎట్లా వేద్దాం, మహాపూర్ణాహుతి ఎంత బాగా చేద్దాం, ఇవన్నీ ఏవో ఆలోచిస్తున్నాడు. ఇవన్నీ నీకు కట్లు విడిపోవడానికి కారణమవుతాయి. ధార్మికంగా నువ్వు బ్రతికినది ఏదుందో, అవసరాల కోసము నువ్వు అడిగినది ఏదుందో, అభ్యున్నతి కోసం ఈ గుణములతో నువ్వు సమాజానికి పనికి రావడానికి పెరిగినది ఏదుందో, అదేది నువ్వు వృద్ధిలోకి రావడానికి అడ్డు కాదు.